హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈవేళ ఐదో ఎపిసోడ్ అదృష్టవంతుడి అట్టర్ప్లాఫ్ లైఫ్ గురించి మాట్లాడబోతున్నాను. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బొల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బొల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. పాట బాగుంది కదా? నా లైఫ్లో కూడా అలాగే. ఈ అదృష్టవంతుడి <laughs> వస్తుంది. ఈ అదృష్టవంతుడి అటర్ ఫ్లాప్ జీవితం అంటే, చిన్నతనంలో నేను ఎలా ఉండేవానంటే, ఐదో తరగతి ముందే మా అమ్మ చాలా విషయాలు చెప్పిందండి. ఏం చెప్పిందంటే, అబద్ధం చెప్పకూడదు, తప్పు పనులు చేయకూడదు, డబ్బులు పొదుపు చేసుకోవాలా, పెద్దవాళ్ళని తిట్టకూడదు, మనకన్నా సంవత్సరం పెద్దవాళ్ళని అన్నా అని పిలవాలా, అక్క అని పిలవాలా, చాలా గొప్ప మాటలు నేర్పించింది. అప్పు చేయకూడదు, ఎవరి దగ్గర ఎవరిని చేజాసకూడదు, ఇవన్నీ చెప్పింది. చాలా కాలం నేను అలాగే నడుస్తూ వచ్చాను. ఇప్పుడు జీవితానికి ముందు జీవితానికి తేడా గురించి తెలియాలని ఈ వీడియోలు చేస్తున్నాను. రెండోది వచ్చి మనం చేసిన మంచి అయినా సరే, మనం చేసిన చెడైనా సరే నలుగురు తెలియాలి. మనం మంచివాడని ప్రవర్తిస్తూ చెడు పనులు చేసిన తెలియకుండా ఉండడం కూడా అంత మంచిది కాదు. సో మీరు ఈ సుత్తంతా మాకెందుకని అనుకుంటున్నారా? మీరు వినలేకపోయినా, మీరు టోటల్గా చూడలేకపోయినా ఈ వీడియోలు, కనీసం చాలా లేటుగా పుట్టిన నా కూతురు నా వ్యక్తిత్వం ఏమిటో, ఎందుకు ఇలా అయ్యాడు మా డాడీ అని చెప్పి నేను పోయిన తర్వాత అయినా నా కూతురు ఈ వీడియోలు చూసానా కనుక్కుంటుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తున్నాను, ఒక్కొక్క రక రకమైన వీడియోలు. సో అప్పుడు ఆ ఐదో తరగతి వరకు చెప్పుకున్నాం నా బాల్య జీవితంలో. ఒకరోజు మా నాన్న మా అమ్మని ఒక దెబ్బ కొట్టాడు. మా అమ్మ అలిగి, ఆరు మందిలో నేను లాస్ట్ వాడు, అప్పటిదాకా కొడితే కూడా కోపం వస్తుంది కదా, నన్ను ఇప్పుడు కూడా కొట్టడం ఏంటి అని. భార్య భర్తలు అంటే ఎన్నో వస్తుంటాయండి, చెబుతా ఉన్నాను. కొట్టడం ఏంది, అలిగిపోవడం అంటే కొంతమంది అలిగిపోతుంటారు కదా. మా తాతగారి దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళింది. అప్పుడు నేను పది సంవత్సరాల బిడ్డ, తొమ్మిదో పది సంవత్సరాల బిడ్డ. వెళ్తే ఆయన ఒక ఋషి అప్పటికే. ఆయనకి తొమ్మిది మందిని కన్నాడు. ఆ తొమ్మిది మందిలో మందిని కని కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా పెళ్ళిళ్ళు కావాల్సిన వయసులోనే ఆయన బ్రహ్మంగారి భక్తుడై అడవిలో ఒక ఆశ్రమాన్ని ఏర్పరచుకొని పళ్ళ చెట్లు, పూల చెట్లు, ఒక కోనేరులాగా బావి ఒకటి తవ్వి అక్కడ చెట్లకు నీళ్ళు పోసి కష్టపడుతూ ఉన్నాడు. ఇలా చేస్తూ ఉంటే అక్కడికి మళ్ళీ స్వయం పాకం, ఆయనే అన్నం వండుకొని తినడం, ఒక సపార్లా గుడిసెలాగేసుకుని అక్కడే కాపురం ఉన్నాడు అనమాట. అక్కడికి మా అమ్మ నన్ను తీసుకుని అలిగి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏమమ్మా మునమ్మ ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పి అది అడిగాడు. ఏదోనైనా అని చెప్పి మాట్లాడుతూ నేను అలిగి వచ్చేసాను అని చెప్పింది. అప్పుడు నన్ను నా మీద కోపంతో అందరూ చూసినట్టే వీడు కూడా చూడబోయేదని కసురుకున్నాడు మా తాత. కసురుకొని నేను అలిగి మళ్ళా ఎట్టొచ్చిన పదారమ్మా నేను ఎక్కడున్నాను వెళ్ళిపోదామని అనేటప్పుడు మళ్ళీ పిలిచి, వీడు ముక్కు వీడు నాలాగా వీడే అవ్వబోయేది అన్నాడు. ఏ నేనేంటి నాలాగా అవ్వబోయేది అంత తాత అట్ట జుట్టు పెట్టుకొని నేను ఇలా అయిపోతానా అని ఒకలాగా అనుకున్నా. సరే, దాని ఆలోచన మళ్ళీ ఎలా మారాయో మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను. అప్పుడు మా తాత <clears throat> ఏమన్నా అంటే అలిగిపోయి వచ్చిన విషయాలంతా చెప్పింది మా అమ్మ. అప్పుడు అందరికీ అందరూ ఆడవాళ్ళు మంచి వాళ్ళకి కాపురాలు చేస్తారమ్మా, అది పెద్ద సమస్య కాదు. ఎవరైతే నా భర్త మంచివాడు కాదో అనుకునే భర్తకి కాపురం చేయడం అనేది ఒక పెద్ద సంసార ఆడదాని లక్షణాలమ్మా. భర్త కొట్టినాడనో తిట్టినాడనో నా కష్టం అని చెప్పి వచ్చేస్తే దానికి పేరే ఉంటుంది తల్లి. నేను అట్లాంటి విషయాల్లో నేను సపోర్ట్ చేయనమ్మా. అంటే సపోర్ట్ నేను ఇంగ్లీష్లో మాట్లాడలేదు కానీ దానికి నేను ఒప్పుకోను తల్లి, నువ్వు ఒక పూట భోంచేసి మళ్ళీ తిరిగి వెళ్ళు అని చెప్పి మాట్లాడాడు. అప్పుడు మా అమ్మ మళ్ళా ఏదో సాధిద్దామని వచ్చినట్టు వచ్చి మళ్ళీ తిరుక్కొని మా నాన్న దగ్గరికి వెళ్ళింది. ఈ ఈ తల్లి మాటలు వింటూ నేను ఆ విధంగానే అప్పు అనేది చేయకుండా ఎక్కడ ఎవరిని అడగకుండా నా కష్టాల మీద నేను బతుకుతూ వచ్చాను. కష్టాల మీద అంటే నేను సంపాదించి కదా అప్పుడు, అంటే చదువుకోవడానికి వెసులుబాటుగా లేని ఆలోచనలతో వస్తూ వచ్చాను. ఎందుకంటే ఐదు నాలుగో తరగతి వరకు మా ఊర్లో ఉండింది, ఐదో తరగతి పక్క ఊర్లోకి వచ్చాను. ఇంకా సిక్స్త్ క్లాస్కి వెళ్ళాల. ఇక్కడ ఒక కీలకమైన విషయం ఏంటంటే సినిమా పిచ్చి గురించి నేను చెప్పాను ఇంతకుముందు వీడియోలో. నాకు సినిమా పిచ్చి కూడా ఉందని మామూలు వీడియోలో చెప్పుకొచ్చాను. ఈ పీవీఆర్ పచ్చి నిజాల్లో కాకుండా వేరే వీడియోలో చెప్పాను. సినిమా పిచ్చి ఎలా వచ్చిందంటే, మా మామయ్య వాళ్ళ ఊర్లో మేము నేను ఐదో తరగతి చదువుతున్నప్పుడు సుమారు నా వయసు ఒక తొమ్మిది పది సంవత్సరాల వయసు అది. అప్పుడు బొబ్బిలి సింహం బొ సారీ బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు, ఈ రామారావు సినిమాలు వరుసగా నాలుగు సినిమాలు అట్లా వేసేవాళ్ళు. ఒక టెంట్లో పచ్చికాపలం చిన్న టౌన్లో ఆ టెంట్లో బాలాజీ టెంట్ సినిమా టెంట్ ఉండింది. దాంట్లో నాలుగు షోలు వేసేవాళ్ళు. ఏదో ఒక రోజు పండగ అని చెప్పి మా మామయ్య వాళ్ళ ఊర్లోకి వచ్చినప్పుడు నన్ను తీసుకొని మా అమ్మ పచ్చికాపలం, మా అక్క మేము అందరూ కలిసి పచ్చికాపలం వెళ్ళాం. అప్పుడు రామారావు స్క్రీన్ మీద రామారావు నటన చూసి అమ్మ భలే ఆడుతున్నారని, నేను ఫస్ట్ టైం నేను సినిమా చూడడం ఫస్ట్ టైం అది. ఆమె అవునరా రామారావు ఆయన చూడు ఎట్టున్నాడు, ఆయనలాగా అవుతావరా అనింది. ఓ ఆయనలాగా అవ్వాలంటే మనం సినిమా యాక్టర్ అవ్వాలి కదా అని మనసులో అవుతానమ్మా అని ఏదో ఆమెతో అప్పుడు అన్నా.
అప్పుడు వయసు తొమ్మిది పది సంవత్సరాలు, ఇప్పుడు వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు. సుమారు నలభై సంవత్సరాలు అవుతుంది నేను ఒక చిన్న ఆర్టిస్ట్గా కనిపించడానికి. ఇంత కష్టాలు పడి నలభై సంవత్సరాల తర్వాత ఈ మధ్యలో ఎన్ని అవస్థలు ఎన్ని కష్టాలు నిదానంగా చెప్తూ వస్తాను. అలాంటి నేను ఐదవ తరగతి అయిన తర్వాత ఆరవ తరగతి చదవాలంటే మళ్ళా మా విలేజ్ నుంచి జాన్లపేట నుంచి పచ్చికాపలం సుమారు ఇరవై కిలోమీటర్ ఉంటుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది. ఇంత దూరం రావడానికి కాదు, బస్సులు లేవు, ఏం లేవు. మా మామయ్య ఊరిలో నుంచి నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ బంధువులు ఇంటికాడైనా అన్ని సంవత్సరాలు ఉండడం అంత బాగా అనిపించలేదు నాకు. చిన్న వయసులో అయినా కూడా అంత బాగా అనిపించలే. అప్పుడు బీసీ హాస్టల్లో హాస్టల్ సీట్ కావాలంటే అప్పుడు, ఇప్పుడైతే హాస్టల్లో చాలా ఈజీగా దొరికేది హాస్టల్ సీటు. ఎందుకంటే ఇప్పుడు ఎవరు అందరూ రిచ్గా చదివిస్తారు బ్రహ్మాండంగా. అప్పుడు ఎవరైనా సరే దొరికితే చాలని హాస్టల్ని చేర్పి చదువుకునేవాళ్ళు. అట్లాంటప్పుడు ఫస్ట్ లిస్ట్ హాస్టల్కి పోతే సరే అని చెప్తే నేను ఫామ్ ఫిలప్ చేసి అప్లికేషన్ ఇస్తే ఫస్ట్ లిస్ట్ రాలా, సెకండ్ లిస్ట్ రాలా. మళ్ళీ ఇంకొక అతన్ని అటెండర్ ఒక ఆయన అప్పుడు నరసింహన్ ఆయన ఆయన రిక్వెస్ట్ చేస్తే అప్పుడు వచ్చింది. నేనే సింగిల్గా వెళ్ళాను. పది సంవత్సరాల వయసులో నేను హాస్టల్లో సీట్ కోసం నేనే వెళ్ళి అడిగా. రిక్వెస్ట్ చేస్తే సరే ఈసారి వచ్చే లిస్ట్లో వచ్చేటట్టు చేస్తాను అని చెప్పేసి అన్నాడు. ఎట్టో దేవుడు ఆయన చేశాడా లేకపోతే ఆయన రికమెండేషనా లేదంటే నా అలాగే వచ్చిందా, నాకు హాస్టల్ సీట్ అయితే వచ్చింది. ఆరో తరగతి హాస్టల్లో నుంచి నా విద్యను కొనసాగిస్తూ వస్తున్నాను. జెడ్పీ హై స్కూల్ పచ్చికాపలంలో నేను చదివింది fifth to sixth to tenth వరకు. అప్పుడు హాస్టల్లో చిన్ననాటి స్నేహితుడు ఫిఫ్త్ క్లాస్లో హేమచంద్ర నా బెస్ట్ ఫ్రెండ్ ఫిఫ్త్ నుంచి. మా విలేజ్లో వదిలేస్తే మళ్ళీ ఫిఫ్త్ వేరే ఊర్లో కదా, అక్కడ నుంచి హేమచంద్ర నేను చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. ఆమె ఇద్దరం కలిసి ఇద్దరు కూడా సండే అట్లా వచ్చిందంటే ఈ ఎక్కడన్నా వెళ్ళి కానక్కాయలు కొట్టి ఆ డబ్బులతో మేము ఖర్చులు పెట్టుకునేవాళ్ళం. దాన్ని ఎక్కడా కూడా అప్పులు చేయకుండా ఇరుపు అంటే దాన్ని పొదుపు పెట్టుకొని, మాకు హాస్టల్లో అప్పుడు ఫుడ్ సరిగా ఉండేది కాదు. సరిగా లేకపోతే పురుగులు అవి ఇవి మజ్జిగ అన్నం కానీ వేసుకుని ఉంటే ఆ పురుగులంతా తేలేటివి. ఆ విధంగా అన్నం తినలేక పస్తులుండి కూడా మేము హాలిడేస్లోకి వెళ్ళినప్పుడు పొరకలు కోయడం, అవి ఆ పొరకలు అమ్మిన డబ్బులు పెట్టుకోవడం, తర్వాత హాలిడేస్లో అలా ఇంటికి వెళ్తామని చెప్పి తిరుపతి వంకల దాకా, తిరుపతి రూట్లో చాలా వంకల దాకా వెళ్ళి అక్కడ కానక గింజలు, కానక చెట్లలో కానకాయలు కోసి ఆ గింజలు కొట్టి పలుపుట్టి సంతకు అమ్మేవాళ్ళం. అమ్మి ఆ డబ్బులతో పెట్టుకొని మేము ఆ డబ్బులు ఉంచుకొని దాంతో కొద్ది కొద్దిగా అలా గడుపుతూ ఉండేది. సో ఇలా హై స్కూల్ ఎడ్యుకేషన్ అలా మొదలైంది. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగతా కథని చెప్తాను.